హలో అండి, నమస్కారం. నేను మీ మెప్మా ఎస్హెచ్జి డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? మెప్మా వారి సహకారంతో ఈ వర్చువల్ డిజిటల్ అకాడమీ ద్వారా ఇప్పటి వరకు మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇవి మీ జ్ఞానాన్ని పెంపొందిస్తూ మీ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతున్నాయని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు మనం UPI Payments తెలుసుకుందాం. దీని గురించి మనకి సరైన అవగాహన షబానా గారు కల్పిస్తారు.
నమస్తే మిత్రులారా, UPI Payments మన రోజువారీ పనుల్లో భాగం అయిపోయింది. 2016లో జరిగిన నోట్ల రద్దు తర్వాత UPI Payments వినియోగం జోరందుకుంది. కొన్ని సంవత్సరాల క్రితం మనకి అసలు ఈ UPI Payments అంటే తెలియదు. కానీ ఇప్పుడు దేశంలోని ప్రతి మారుమూల ప్రాంతంలో, చిన్న కిరాణా కొట్టులో మరియు పెద్ద షాపింగ్ మాల్స్లో కూడా ఎక్కడ చూసినా UPI Payments హవా నడుస్తోంది. ఇప్పుడు ప్రపంచ దేశాలు విస్తుపోయే రీతిలో భారతదేశం UPI Payments రంగంలో ముందంజలో ఉంది. అయితే ఈ UPI Payments అంటే ఏంటి? ఈ UPI Payments వలన ఉపయోగాలు ఏంటి? అసలు భారతదేశంలో యూపీఐ పేమెంట్స్లో ఎలా తక్కువ సమయంలో పట్టు సాధించింది? అవి ఎన్ని రకాలు? అది ఎలా చేయాలి? UPI Payments చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలా ఎన్నో విషయాలని మనం ఈరోజు మెప్మా వర్చువల్ డిజిటల్ అకాడమీ ద్వారా తెలుసుకుందాం. అసలు UPI Payments అంటే ఏంటి? UPI Payments అనేది నగదు లేకుండా వస్తువులు లేదా సేవలు డబ్బులు చెల్లించే విధానం. ఇందులో మనం బ్యాంకు ఖాతా నుండి నేరుగా వేరే వ్యక్తి ఖాతాకు డబ్బు బదిలీ చేయవచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండ్ ఇలా డబ్బు చెల్లించడం కూడా చాలా సేఫ్. ఈ UPI Payments వలన ఉపయోగాలు ఏంటి? UPI Payments మన జీవితాలని ఎంతగా ప్రభావితం చేస్తున్నాయో చెప్పనక్కర్లేదు. ఇవి మన రోజువారీ లావాదేవీలను సులభతరం చేయటమే కాకుండా ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టం చేస్తున్నాయి. UPI Payments కేవలం కొన్ని సెకండ్లలోనే పూర్తవుతాయి. దీని ద్వారా రోజువారీ లావాదేవీలు, ఆన్లైన్ షాపింగ్ లేదా ఇతర బిల్లుల పేమెంట్స్ చాలా సులభతరం అవుతాయి. UPI Payments కోసం స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే సరిపోతుంది. అదనపు వసతులు అవసరం లేదు. UPI Payments అన్నీ రికార్డుగా ఉంటాయి. ఇవి వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ మరియు వ్యాపార లావాదేవీల కోసం ఉపయోగపడతాయి. UPI Payments ద్వారా మీరు విదేశాల్లోనూ లావాదేవీలు చేయవచ్చు. UPI Payments ఏ వయసు వారికైనా సులభంగా అర్థమయ్యే విధంగా ఉంటాయి. మీరు మీ ఫోన్లో కొన్ని ప్రాథమిక యాప్లను డౌన్లోడ్ చేసుకోవటమే సరిపోతుంది. బ్యాంకు పని గంటలు లేదా సెలవు రోజులకి సంబంధం లేకుండా ఎప్పుడైనా లావాదేవీలు జరుపుకోవచ్చు. యూపీఐ పేమెంట్లు చిన్న బిల్లుల నుంచి పెద్ద మొత్తం వరకు కూడా విద్యుత్ బిల్లులు, రీఛార్జ్లు, షాపింగ్ మొదలైన అన్ని రకాల అవసరాలకి సరైన పరిష్కారంగా నిలుస్తుంది. ఒకే యాప్ ద్వారా అనేక బ్యాంకు ఖాతాలను నిర్వహించుకోవచ్చు. చిన్న మొత్తాల నుంచి పెద్ద మొత్తాల వరకు UPI ద్వారా సులభంగా లావాదేవీలు జరపవచ్చు. UPI ద్వారా స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా ఇతర వ్యక్తులకి డబ్బుని నేరుగా పంపించవచ్చు. ఇది వేగవంతమైన మరియు సులభమైన పద్ధతి.
విద్యుత్, నీరు, గ్యాస్ బిల్లు వంటి వాటిని కూడా యూపీఐ ద్వారా తక్షణమే చెల్లించవచ్చు. మొబైల్ రీఛార్జ్ చేయటం లేదా డిటిహెచ్ సేవల చెల్లింపులు యూపీఐ ద్వారా చేయవచ్చు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ప్లాట్ఫామ్లలో యూపీఐ ద్వారా నేరుగా చెల్లింపులు చేయవచ్చు. ఓటీటీ ప్లాట్ఫామ్లు నెట్ఫ్లిక్స్, హాట్స్టార్ లేదా క్లౌడ్ స్టోరేజ్ వంటి సేవల కోసం యూపీఐ పేమెంట్లు ఉపయోగించవచ్చు. మీ నెలవారీ బిల్లులు, లోన్ ఈఎంఐలు లేదా ఇతర రెగ్యులర్ పేమెంట్ల కోసం ఆటో డెబిట్ని సెట్ చేసుకోవచ్చు. రెండు బ్యాంకు ఖాతాల మధ్య యూపీఐ ద్వారా తక్షణ చెల్లింపులు చేయవచ్చు. ఉదాహరణ, మీ వ్యక్తిగత ఖాతా నుంచి మీ పొదుపు ఖాతాకి డబ్బు పంపటం. యూపీఐ పేమెంట్లకు సంబంధించి అనేక యాప్స్ క్యాష్ బ్యాక్లు, ఇతర ఆప్షన్లు కూడా అందిస్తాయి. ఉదాహరణ, గూగుల్ పే లేదా ఫోన్పే పేమెంట్ తర్వాత క్యాష్ బ్యాక్ కూడా పొందవచ్చు. భారతదేశంలో యూపీఐ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ పేమెంట్ల వాడకం ఒక విప్లవాత్మక మార్పుగా నిలిచింది. కేవలం కొద్ది కాలంలోనే యూపీఐ పేమెంట్లు ప్రతిదిన జీవితంలో భాగస్వామ్యమైంది. 2016లో నోట్ల రద్దు సమయంలో పెద్ద నోట్లని రద్దు చేయటం వలన డిజిటల్ చెల్లింపుల అవసరం విపరీతంగా పెరిగింది. ఆ సమయంలో యూపీఐ పేమెంట్లు ప్రజలకి అత్యంత ఉపయోగకరమైన డిజిటల్ పేమెంట్ సాధనంగా మారింది. దీనితో అండర్ UPI Payments వైపు మొగ్గు చూపారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా స్మార్ట్ ఫోన్ల వ్యాప్తి ఈ యూపీఐ మార్పుకి గణనీయంగా దోహదపడింది. కాంటాక్ట్లెస్ పేమెంట్ల ఆవశ్యకత. ముఖ్యంగా కోవిడ్-19 సమయంలో భౌతిక డబ్బు వినియోగాన్ని తగ్గించి కాంటాక్ట్లెస్ చెల్లింపుల అవసరం పెరిగింది. ఈ పరిస్థితిలో యూపీఐ అత్యంత ఉపయోగకరంగా మారింది. డిజిటల్ ఇండియా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన డిజిటల్ ఇండియా కార్యక్రమం ద్వారా ప్రభుత్వం నగదు రహిత ఆర్థిక వ్యవస్థకి పునాదిని వేసింది. ఈ లక్ష్యంలో భాగంగా యూపీఐని విస్తృతంగా ప్రోత్సహించడం జరిగింది. స్మార్ట్ ఫోన్ విస్తరణ. తక్కువ ధరలో స్మార్ట్ ఫోన్లు మరియు తక్కువ ధరలో మొబైల్ డేటా అందుబాటులోకి రావడంతో భారతీయులు సులభంగా డిజిటల్ చెల్లింపులకి అనుకూలమయ్యారు. యూపీఐ ఆధారిత apps Google Pay, PhonePe, Paytm, Bhim వంటి యాప్లు ప్రజల జీవితాలని సులభతరం చేశాయి. ఈ యాప్లలో యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ మరియు క్యూఆర్ కోడ్ పద్ధతులు ప్రజల్ని ఆకర్షించాయి. యూపీఐ చెల్లింపులను ప్రోత్సహించడంలో ప్రభుత్వం యొక్క చురుకైన పాత్ర కూడా ఈ వేగవంతమైన మార్పుని సాధ్యం చేసింది. భద్రత. యూపీఐ పేమెంట్లకి పిన్ సిస్టమ్, రెండు స్టెప్ల వెరిఫికేషన్ వంటి భద్రతా చర్యలు కట్టుదిట్టమైన లావాదేవీలకి అవకాశం కల్పించాయి.
క్యూఆర్ కోడ్ల విస్తరణ. చిన్న చిన్న వ్యాపారాలు క్యూఆర్ కోడ్లు ఉపయోగించి డిజిటల్ చెల్లింపులని స్వీకరించడం ప్రారంభించారు. ఇది ఎక్కువ మంది ప్రజలను నగదు రహిత లావాదేవీల వైపు ఆకర్షించింది. చిన్న బిల్లుల నుంచి పెద్ద మొత్తం వరకు ఒకే యాప్ ద్వారా నిర్వహించుకోవటం వ్యాపారుల అవసరాలను తీర్చింది. సులభమైన బ్యాంక్ లింకింగ్. బ్యాంకు ఖాతాలను యూపీఐ ఐడితో అనుసంధానించడం సులభమైన ప్రక్రియ. ఇది సాంకేతిక పరిజ్ఞానం లేని వారికి అందుబాటులో ఉంది. చాలా వరకు కూడా యూపీఐ లావాదేవీలపై అదనపు ఛార్జీలు లేకపోవటం ప్రజలను మరింత ఆకర్షించింది. యూపీఐ పేమెంట్లు చిన్న వ్యాపారుల నుంచి పెద్ద సంస్థల వరకు అందరికీ ఆర్థిక స్వేచ్ఛను అందించాయి. ఏ విధమైన ప్రత్యేక సాంకేతికత లేకుండానే పేమెంట్లు చేయటం, స్వీకరించటం సాధ్యమైంది. వీటి ఫలితంగా యూపీఐ తక్కువ సమయంలోనే భారతదేశ ఆర్థిక వ్యవస్థలో కీలక భాగంగా మారింది. రోజురోజుకి లావాదేవీల సంఖ్య పెరుగుతూ ఉండగా ఇది ప్రపంచం ఎదుర్కొనే డిజిటల్ పేమెంట్ విప్లవానికి ఆదర్శంగా నిలిచింది. ఇది కేవలం నగదురహిత ఆర్థిక వ్యవస్థకే కాదు, భారతీయుల జీవన విధానానికి ఒక కొత్త దిశను అందించింది. భారతదేశంలో యూపీఐ చెల్లింపుల వేగవంతమైన మార్పు మన యూపీఐ ప్రతిభ మరియు ఆర్థిక వృద్ధి మరియు సామాజిక అభివృద్ధి కోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునే సామర్థ్యానికి నిదర్శనం. దీనివలన నల్లధనం నిర్మూలన, పన్ను వసూలు పెరుగుదల, ఆర్థిక పారదర్శకత పెరుగుదల వంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఇప్పుడు మనం UPI Payments కోసం ఒక యాప్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఫోన్పే. ఫోన్పే యాప్ డిజిటల్ చెల్లింపుల కోసం అత్యంత సౌకర్యవంతమైన పద్ధతిని అందిస్తుంది. మీ బ్యాంక్ ఖాతాని లింక్ చేసి యూపీఐ పేమెంట్లని సులభంగా నిర్వహించుకోవచ్చు. గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ ఓపెన్ చేయండి. ఫోన్పే అని సెర్చ్ చేసి డౌన్లోడ్ చేయండి. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఫోన్పే యాప్ని ఓపెన్ చేయండి. ప్రారంభ స్క్రీన్లో గెట్ స్టార్టెడ్ అనే బటన్ని ట్యాప్ చేయండి. మీ మొబైల్ నంబర్ నమోదు చేయండి. మీ బ్యాంక్ ఖాతాకి లింక్ అయిన మొబైల్ నంబర్ ఉపయోగించాలి. ప్రొసీడ్ బటన్పై క్లిక్ చేయండి. మీరు నమోదు చేసిన మొబైల్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఆ యాప్లో ఎంటర్ చేసి వెరిఫై చేయండి. కొన్ని సందర్భాల్లో యాప్ ఆటోమేటిక్గా ఓటీపీని గుర్తించి వెరిఫై చేస్తుంది. మీ పేరు మరియు ఈమెయిల్ ఐడి నమోదు చేయండి. కంటిన్యూ లేదా సేవ్ బటన్ని క్లిక్ చేయండి. యాప్ హోమ్ పేజ్కి వెళ్ళి యాడ్ బ్యాంక్ అకౌంట్ లేదా సెటప్ యూపీఐ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.
మీకు సంబంధించిన బ్యాంకు పేరుని సెలెక్ట్ చేయండి. ఉదాహరణకు SBI, HDFC, ICICI. App మీ బ్యాంకు ఖాతా వివరాల్ని ఆటోమేటిక్గా పొందుతుంది. మీ బ్యాంకు ఖాతాని కన్ఫర్మ్ చేసి ప్రొసీడ్ చేయండి. యూపీఐ లావాదేవీల కోసం మీరు ఒక యూపీఐ పిన్ సెట్ చేయాలి. ఇది 4 లేదా 6 అంకెల గమనీయమైన passcode. Set UPI PIN option click చేయండి. మీ ఏటీఎం కార్డు వివరాలు నమోదు చేయండి. ఏటీఎం కార్డు చివరి 6 అంకెలు, కార్డు ఎక్స్పైరీ తేదీ, ఏటీఎం కార్డు ద్వారా వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి మీకు కావాల్సిన యూపీఐ పిన్ సెట్ చేయండి. ఒకసారి యూపీఐ పిన్ సెట్ చేసిన తర్వాత మీ ఫోన్పే అకౌంటు పూర్తిగా సిద్ధంగా ఉంటుంది. ఫోన్పేతో చెల్లింపులు చేయటం ఎలా? డబ్బు పంపడం, బిల్లులు చెల్లించడం, రీఛార్జీలు చేయటం, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చెల్లింపులు చేయటం. బ్యాంక్ లింక్ చేసిన మొబైల్ నెంబర్ తప్పనిసరిగా యాక్టివ్గా ఉండాలి. మీ యూపీఐ పిన్ గోప్యంగా ఉంచండి. చెల్లింపుల సమయంలో జాగ్రత్తగా వివరాలను నమోదు చేయండి. సెండ్ లేదా పే ఆప్షన్పై క్లిక్ చేయండి. రిసీవర్ యొక్క యూపీఐ ఐడి, మొబైల్ నెంబర్ లేదా క్యూఆర్ కోడ్ ఉపయోగించి చెల్లింపులు చేయండి. పేమెంట్ పూర్తి చేయడానికి మీ యూపీఐ పిన్ ఎంటర్ చేయండి. పేమెంట్ విజయవంతమైతే స్క్రీన్పై సక్సెస్ మెసేజ్ కనిపిస్తుంది. ఫోన్పే యాప్ ఉపయోగించి మీ బ్యాంక్ ఖాతా బ్యాలెన్స్ని సులభంగా తెలుసుకోవచ్చు. మీ ఫోన్లో ఫోన్పే యాప్ ఓపెన్ చేయండి. హోమ్ స్క్రీన్లో వ్యూ బ్యాలెన్స్ లేదా చెక్ బ్యాంక్ బ్యాలెన్స్ అనే ఆప్షన్ని ట్యాప్ చేయండి. మీ బ్యాంకు పేరు సెలెక్ట్ చేయండి. లింక్ చేసిన బ్యాంకుల జాబితా స్క్రీన్లో కనిపిస్తుంది. బ్యాలెన్స్ చెక్ చేయడానికి యూపీఐ పిన్ ఎంటర్ చేయండి. మీ బ్యాంకు ఖాతాకు ఉన్న యూపీఐ పిన్ సరిగ్గా ఉండాలి. మీ బ్యాంకు పేరు సెలెక్ట్ చేయండి. లింక్ చేసిన బ్యాంకుల జాబితా స్క్రీన్లో కనిపిస్తుంది. బ్యాలెన్స్ చెక్ చేయడానికి యూపీఐ పిన్ ఎంటర్ చేయండి. మీ బ్యాంకు ఖాతాకి ఉన్న యూపీఐ పిన్ సరిగ్గా ఉండాలి. మీ ఫోన్పే యాప్ ఉపయోగించి మీ సొంత బ్యాంకు ఖాతాకి డబ్బు పంపవచ్చు. ఇది ముఖ్యంగా బ్యాంకుల మధ్య డబ్బు బదిలీ చేయడానికి లేదా పొదుపు ఖాతాకు డబ్బు ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడుతుంది. హోమ్ స్క్రీన్లో టు సెల్ఫ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇది ప్రధానంగా బ్యాంకు ఖాతాల మధ్య డబ్బు బదిలీ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆప్షన్ని ట్యాప్ చేయండి. యాప్లో మీకు లింక్ చేసిన బ్యాంకు ఖాతాల లిస్ట్ కనిపిస్తుంది. మీరు డబ్బు పంపించాలనుకునే బ్యాంకు ఖాతా మరియు డబ్బు స్వీకరించాలనుకునే మరొక బ్యాంకు ఖాతా ఎంచుకోండి. అమౌంట్ సెలెక్ట్లో మీరు బదిలీ చేయాలనుకునే మొత్తాన్ని నమోదు చేయండి. అవసరమైతే నోట్స్ సెక్షన్లో మీకు అవసరమైన వివరాలు జోడించండి. అమౌంట్ కన్ఫర్మ్ చేసి పే బటన్ని ట్యాప్ చేయండి. యూపీఐ పిన్ ఎంటర్ చేయండి. మీరు ఫోన్పే లింక్ చేసిన బ్యాంకు ఖాతాకి సంబంధించిన పిన్.
మీరు ఎంటర్ చేసిన యూపీఐ పిన్ సరైనదైతే లావాదేవీలు కొన్ని సెకండ్లోనే పూర్తవుతుంది. ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అనే సందేశం స్క్రీన్పై కనిపిస్తుంది. మీ యూపీఐ పిన్ గోప్యంగా ఉంచండి. ఫోన్పే ద్వారా bus ticket booking. PhonePe app ద్వారా బస్ టికెట్ బుక్ చేయడం చాలా సులభం. మీ ఫోన్లో ఫోన్పే యాప్ ఓపెన్ చేయండి. హోమ్ స్క్రీన్లో టికెట్స్ అండ్ ట్రావెల్ లేదా బుక్ బస్ టికెట్స్ అనే ఆప్షన్ ట్యాప్ చేయండి. బస్ అనే విభాగాన్ని సెలెక్ట్ చేయండి. ఫ్రమ్ మీ ప్రయాణం ప్రారంభమయ్యే ప్రాంతం, ఉదాహరణ హైదరాబాద్, విజయవాడ. టు మీ గమ్యం, ఉదాహరణ విశాఖపట్నం. డేట్ ఆఫ్ ట్రావెల్ మీరు ప్రయాణం చేయదలిచిన తేదీని సెలెక్ట్ చేయండి. అందుబాటులో ఉన్న బస్సుల జాబితా స్క్రీన్పై కనిపిస్తోంది. మీకు అనువైన బస్సు ఎంచుకోండి. బస్సులో అందుబాటులో ఉన్న సీట్ల పక్కన సీటింగ్ ప్లాన్ కనిపిస్తుంటుంది. మీరు కూర్చోవాలనుకునే సీటుని ట్యాప్ చేసి ఎంపిక చేయండి. టికెట్ బుకింగ్ చేయడానికి పేరు, వయస్సు, లింగం, మెయిల్ ఆర్ ఫీమేల్ వంటి వివరాలు ఎంటర్ చేయండి. అలాగనే మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి నమోదు చేయడం ద్వారా టికెట్ కాపీ పొందవచ్చు. టికెట్ మొత్తాన్ని తనిఖీ చేసి proceed to pay option click చేయండి. మీ బ్యాంక్ ఖాతా లేదా యూపీఐ పిన్ ద్వారా పేమెంట్ పూర్తి చేయండి. పేమెంట్ విజయవంతమైతే పేమెంట్ సక్సెస్ఫుల్ అనే సందేశం వస్తుంది. టికెట్ బుకింగ్ పూర్తయిన తర్వాత టికెట్ కన్ఫర్మేషన్ స్క్రీన్ కనిపిస్తుంది. టికెట్ని డౌన్లోడ్ చేయవచ్చు లేదా SMS are email ద్వారా కూడా టికెట్ని పొందవచ్చు. ఇలా మరెన్నో పనుల్ని మన ఇంటి వద్ద నుంచే మనం చేసుకోవచ్చు. UPI Payments చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అయితే UPI Payments ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక లావాదేవీలలో విప్లవాత్మక మార్పు తీసుకువచ్చాయి. అయితే UPI Payments చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే సైబర్ మోసాలు మరియు డేటా దుర్వినియోగం జరుగుతుంది. దీనివలన వ్యక్తిగత మరియు ఆర్థిక నష్టాలు ఎదురయ్యే అవకాశాలుంటాయి. సురక్షిత నెట్వర్క్ ఉపయోగించండి. యూపీఐ చెల్లింపులు చేసే సమయంలో సరైన నెట్వర్క్ని ఎంచుకోవటం చాలా కీలకం. ప్రజా వైఫై లేదా పబ్లిక్ నెట్వర్క్లలో లావాదేవీలు చేయడం సైబర్ మోసాలకు అవకాశం కల్పిస్తోంది. ఈ నెట్వర్క్లు సురక్షితం కాకపోవటం వలన మీ వ్యక్తిగత వివరాలు హ్యాకింగ్కి గురయ్యే అవకాశం ఉంటుంది. మీ ఇంటి నెట్వర్క్కి సురక్షిత పాస్వర్డ్ని సెట్ చేయండి. VPN virtual private network ఉపయోగించడం ద్వారా మీ లావాదేవీలు మరింత భద్రంగా ఉంటాయి. నమ్మదగిన యాప్లు లేదా వెబ్సైట్లను మాత్రమే ఉపయోగించండి. ఆర్థిక లావాదేవీలు ఎల్లప్పుడూ కూడా అధికారిక యాప్లు మరియు వెబ్సైట్ల ద్వారా చేయండి. పలు నకిలీ యాప్లు మరియు వెబ్సైట్లను మీ పర్సనల్ డేటాను దుర్వినియోగం చేయవచ్చు. అందువలన మీరు ఉపయోగించే యాప్లు లేదా వెబ్సైట్ URL ఎల్లప్పుడూ కూడా HTTPS తో మాత్రమే ప్రారంభమవటం మరియు సురక్షితమైన లాక్ ఐకాన్ ఉండటం సురక్షితమైన సూచన. ఉదాహరణ, గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ ప్లే స్టోర్ నుంచి మాత్రమే యాప్లని డౌన్లోడ్ చేయండి. నకిలీ ఆఫర్లతో వచ్చే లింకులను క్లిక్ చేయొద్దు. పాస్వర్డ్ భద్రత మీ పాస్వర్డ్లు మరియు అలాగనే పిన్లు కూడా రహస్యంగా ఉంచడం చాలా ముఖ్యం. సులభంగా ఊహించగలిగే పాస్వర్డ్లు, ఉదాహరణ 123456 పాస్వర్డ్ ఉపయోగించకండి. మంచి పాస్వర్డ్ అక్షరాలు, సంఖ్యలు, ప్రత్యేక చిహ్నాల కలయిక ఉండాలి. ప్రతి ఆన్లైన్ ఖాతాకు వేరే పాస్వర్డ్ని ఉపయోగించండి. పాస్వర్డ్ను ఎవరితోనూ పంచుకోకండి. ఓటీపీలు మరియు పిన్లు ఎవరితో పంచుకోవద్దు. బ్యాంకులు లేదా చెల్లింపు యాప్లు ఓటీపీ లేదా పిన్ అడగవు. మీరు యూపీఐ చెల్లింపులు చేసే ప్రతి సందర్భంలో ఓటీపీ, వన్ టైం పాస్వర్డ్ లేదా యూపీఐ పిన్ అవసరం ఉంటుంది. ఎవరైనా ఓటీపీ అడిగితే అది సైబర్ మోసమని గుర్తించండి. మీ ఫోన్లో అకౌంట్ సమాచారం కాపీ చేయకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోండి. చెల్లింపు ముందు సభ్యదారుని వివరాలు చెక్ చేయటం తప్పనిసరి. ఒక చిన్న పొరపాటు, ఉదాహరణ ఒక అంకె తారుమారు వలన డబ్బు అజ్ఞాత వ్యక్తికి వెళ్లే ప్రమాదం ఉంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసే ముందు దుకాణదారుని పేరు లేదా వివరాలు సరైనవేనా అని చెక్ చేయండి. లావాదేవీ పూర్తయిన తర్వాత రసీదుని అంటే ట్రాన్సాక్షన్ రిసీట్ని చెక్ చేయండి. యాంటీ వైరస్ సాఫ్ట్వేర్ ఉపయోగించండి. యూపీఐ పరికరాలని వైరస్లు మరియు మాల్వేర్ల నుంచి రక్షించండి. మీ మొబైల్ లేదా కంప్యూటర్లో యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి సాంకేతిక మోసాల నుంచి రక్షించుకోండి. ఫ్రీ యాంటీవైరస్ సాఫ్ట్వేర్ కాకుండా నమ్మదగిన ప్రీమియం సాఫ్ట్వేర్ని ఉపయోగించండి. పేమెంట్స్ రికార్డుల్ని పర్యవేక్షించండి. బ్యాంకు స్టేట్మెంట్లు మరియు యాప్ల లావాదేవీల చరిత్రని తరచుగా చెక్ చేయాలి. చెల్లింపుల రికార్డుల్ని పరిశీలించడం ద్వారా అనుమానాస్పద లావాదేవీలని గుర్తించవచ్చు. అక్రమ లావాదేవీలు కనిపిస్తే వెంటనే బ్యాంకుని సంప్రదించండి. యాప్ల్ని అప్డేట్ చేయండి. చెల్లింపు యాప్లు లేదా బ్యాంకుల యాప్ల్ని ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ చేయండి. పాత వెర్షన్లో భద్రత లోపాలు ఉండవచ్చు. తాజా వర్షాలు కొత్త భద్రతా ఫీచర్లని అందిస్తాయి. రోజువారీ లావాదేవీలకి పరిమితి సెట్ చేయండి. మీ బ్యాంకు ఖాతాలో లావాదేవీ పరిస్థితిని సెట్ చేయడం ద్వారా పెద్ద నష్టాలను నివారించవచ్చు. అనధికార లావాదేవీలు జరిగినప్పుడు పెద్ద మొత్తంలో డబ్బు కోల్పోకుండా ఈ పరిమితి ఉపయుక్తంగా ఉంటుంది. యూపీఐ చెల్లింపులు వేగవంతమైనవి, సులభమైనవి మరియు భవిష్యత్తు ఆర్థిక వ్యవస్థకి కీలక సాధనం. అయితే భద్రతకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవటం అనివార్యం. పైన పేర్కొన్న పద్ధతుల్ని పాటిస్తే యూపీఐ చెల్లింపులు మరింత సురక్షితంగా ఉంటాయి. సురక్షితమైన లావాదేవీలు భవిష్యత్ ఆర్థిక నిర్మాణానికి బలం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. UPI Payments గురించి చక్కని వివరణ ఇచ్చిన షబానా గారికి ధన్యవాదాలు. మీ అందరికీ UPI Payments పట్ల మంచి అవగాహన కలిగిందని ఆశిస్తున్నాను. సరైన ఆర్థిక సాంకేతిక పరిజ్ఞానం మనల్ని మెరుగైన భవిష్యత్తు వైపు నడిపిస్తుంది. ఇంకా మరెన్నో సరికొత్త అంశాలతో మెప్మా వర్చువల్ డిజిటల్ అకాడమీ మీ ముందుకు వస్తుంది.